కూడా రీసెంట్గా teenmaar mallanna ఆఫీస్ మీద దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్?
100% కరెక్ట్ అని చెప్పేసి సమాజం ఒప్పుకుంటుంది ఇలా తెలంగాణ సమాజం. ఎందుకు ఒప్పుకుంటుంది?
అంటే మీరు ఒప్పుకుంటున్నారా ఒకళ్ళ మీద దాడి చేయొచ్చాలా?
నేనేమంటున్నా అంటే కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటారు కదా, కుక్క కాటేసినప్పుడు దానికి ఒక చెప్పు దెబ్బ అనేటువంటి ఉండాల్సినటువంటి ఆయన చెప్పేటువంటి సామెతలనే నేను ఉదాహరణ చెప్తున్నా. కుక్క కాటు చేస్తే చెప్పు దెబ్బలు అనేటువంటి పడతాయి అనే చందంగా ఒక మహిళా నాయకురాలు పైన జుగుప్సాకరమైనటువంటి అంశాలు ఏవైతే మాట్లాడుతున్నాడో అవి సామెతలు, తెలంగాణ సామెతలు అని చెప్పేసి ఏవైతే ఆపాదిస్తున్నాడో అక్కడ సామెత అనేటువంటిది ఏ విధంగా ఉంటుందంటే సందర్భోచితంగా సామెత అనేటువంటి మారుతుంది. సపోజ్ ఒక మహిళ ఉన్నప్పుడు ఆ సామెతకు అర్థాలు మారుతాయి, అక్కడ పురుషుడు ఉన్నప్పుడు ఆ సామెత కరెక్ట్గా ఉంటుంది కావచ్చు. అట్లా ఒక కంచం మంచం అనేటువంటి ఒక అంశాన్ని తీసుకొని మాట్లాడడం అనేటువంటిది తెలంగాణ జాగృతి శ్రేణులను ముఖ్యంగా కవిత గారికి సంబంధించినటువంటి అనుచరులు అన్నదాన్ని కూడా తీవ్రంగా బాధించింది. దాంతోనే మేము కేవలం గాంధీ మార్గంలో మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. మా సంబంధించినటువంటి అనుచరులు కొంతమంది పోవడం జరిగింది. మా కార్యకర్తలు పోయి అడగడానికి వెళ్ళిన సందర్భంలో మా సంబంధించిన కార్యకర్తలు ఇద్దరిని లోపల గుంజుకొని వాళ్ళపైన దాడి చేసింది.
ఫస్ట్ వాళ్ళని ఏంటి వాళ్ళ మీద దాడి చేశారా?
ఫస్ట్ అడగడానికి వెళ్ళినటువంటి ఇద్దరు సంబంధించిన మా కార్యకర్తలు ఫస్ట్ ఇద్దరే పోయిళ్ళు పైకి పోతే వాళ్ళని లోపలికి గుంజుకొని దాడి చేయడంతో జెంట్స్ ఇద్దరు వెళ్ళారు.
మహిళలు వెళ్ళారా, జెంట్స్ వెళ్ళారా?
ఇద్దరు వెళ్ళి మాట్లాడేటువంటి క్రమంలో మహిళలు వెళ్ళి ఫస్ట్ జరిగినటువంటి క్రమం ఏంటంటే ఇద్దరు వెళ్ళి డిస్కస్ చేయడానికని పోతే వాళ్ళను లోపల గుంజుకొని కొట్టడంతో ఆ విషయం తెలియగానే కింద నుంచి మహిళలు పోయిళ్ళు.
అంటే మహిళలు వెళ్ళలేదు.
మహిళలు పోయిన తర్వాత కూడా వారి యొక్క గన్మెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చెస్ట్ పైన చేయి వేసి నెట్టి వేసే ప్రయత్నం చేసినప్పుడు మా మహిళా సంబంధించినటువంటి నాయకురాళ్ళందరూ కూడా ఆగ్రహావేశాలలోనే ఇక్కడ భౌతికంగా దాడి చేశారు. తదనంతరం వెంటనే ఏదైతే తను కూర్చున్నటువంటి చాంబర్లో ఉండబడిన గ్లాసును గన్మెన్ రైఫిల్తో పలగొట్టడం, రైఫిల్ను మా కార్యకర్తల పైన ఎక్కువ పెట్టడం, షార్ట్ వెపన్స్తోని ఏదైతే షార్ట్ వెపన్ ఉంటుందో ఆ షార్ట్ వెపన్ని తీసుకుని వచ్చి మా పైన కాల్పులు జరపడం, 6 రౌండ్ల కాల్పులు జరపడం, సాయి అని చెప్పేసి మా యొక్క విద్యార్థి నాయకుడికి ఎవరైతే ఉన్నారో తనకు అరచేతిలో బుల్లెట్ సంబంధించినటువంటి గాయం కావడం, ఆ రక్తం అంతా కూడా అక్కడ ఎవరి వాళ్ళ అనుచరులదో లేకుండా వాళ్ళ ఆఫీస్ స్టాఫ్దో కాదు, ఆ రక్తం అంతా కూడా మా తెలంగాణ జాగృతి సైనికులది, మా జాగృతి సంబంధించిన కార్యకర్తలది. ఆ రక్తం సాక్షిగా నేను చెప్తున్నా, నా ఆఫీసులో పడ్డ రక్తం సాక్షిగా చెప్తున్నా అంటే నీ రక్తం ఎవరిది, ఆ రక్తం మా తెలంగాణ బిడ్డలది, మా తెలంగాణ జాగృతి సైనికులది అని చెప్పేసి ఇలా మేము మల్లన్నకు చెప్తున్నాం.
రైట్. మల్లన్న దాన్ని ఒక సామెతగా చూశారు. వియంకులకి సంబంధించినంత వరకు అది వస్తుందే కానీ ఇంకా వేరే రకంగా రాదు అని చెప్పి కూడా teenmaar mallanna స్పష్టంగా ఈ అంశం గురించి మాట్లాడారు కదా.
నేనేమంటున్నా అంటే తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు తెలుగు అకాడమీ ప్రచురించినటువంటి సామెతలకు సంబంధించినటువంటి ప్రతిని తన డిస్ప్లే పైన తీసుకొచ్చి ప్రదర్శించి చూపెట్టారు. సామెతలు అనేకం ఉంటాయి, దాంట్లో ముందు మాటగా కేసీఆర్ గారి మాట దాంట్లో ఉంటుంది. ఏ ముఖ్యమంత్రి గారు ఉన్నప్పటికి కూడా ఆ ముఖ్యమంత్రికి సంబంధించిన తొలి పలుకు తొలి మాట అనేటువంటి ఉంటుంది. దాంట్లో ఆ సామెతలు అనేటువంటిది దాంట్లో లిటరేచర్ కనిపిస్తూ ఉంటుంది. కానీ సామెత అనేటువంటిది సందర్భోచితంగా వాడకపోతే సామెత అనేటువంటిది కూడా సావు దెబ్బలు కొట్టిస్తుంది అని చెప్పేసి మొన్న మాకు జాగృతి కార్యకర్తలు నిరూపించారు. ఎందుకంటే ఒక మహిళ ఉన్నప్పుడు ఆ సామెతకు అర్థాలు మారుతాయి, అక్కడ పురుషుడు ఉన్నప్పుడు దానికి సంబంధించిన అర్థాలు మారుతాయి. ఇప్పుడు అక్కడ తెలంగాణలో మంచంతో కంచంతో పాటు వియ్యం అనేటువంటి మాటలు కూడా ఉన్నాయి. నువ్వు ఆ వర్డ్స్ యూజ్ చేయాలి. పరుష పదజాలంతో ఎప్పుడైతే మాట్లాడినావో అవి తెలంగాణ సంబంధించినటువంటి ఆత్మగౌరవాన్ని, మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఉండే. తర్వాత తదనంతరం కూడా వాటిని సమర్థించుకునేటువంటి విధంగా మాట్లాడుతూ కూడా నీ అయ్యని పోయి చెప్పుతును కొడతావా, పోయి నువ్వు ఏమని అడుగుతావు, అవులా పుల్లా ఇవులా పుల్లా అని చెప్పేసి ఇంకా అనేక రకాలుగా దుర్భాషలు ఆడేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇట్లాంటి వ్యక్తిని, ఇట్లాంటి సంఘ విద్రోహ శక్తులకు పెంచి పోషిస్తున్నటువంటి వ్యక్తి ఇలా మీరందరూ చూస్తూనే ఉన్నారు కదా. తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు ఏ రోజన్నా కాల్పులు జరిగినాయా? వాటికి మానుకోట లాంటి సంఘటన జరిగితే మానుకోటలో సమైక్యవాద అయినటువంటి ఆ రోజున జగన్ వస్తే, సమైక్యవాదాన్ని ప్రేరేపించడానికి జగన్ వస్తే జగన్ను పారదోలినటువంటి మానుకోట బిడ్డలుగా ఆ రోజు రాళ్ల దాడి జరుగుతున్నప్పుడు కూడా చివరి నిమిషంలో ఇక మా ప్రాణాలకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి వాళ్ళు బాత్రూంలో దాచుకుంటే ఆ బాత్రూమ్ పైన కూడా రాళ్ల దాడి కనుక జరిగితే మా ప్రాణాలు పోతాయి అనుకున్న క్షణంలో ఫైరింగ్ చేసి తప్పితే ఇంత తొందరపాటులో ఎవరు చేయలే. ఇలా సమైక్యవాద నాయకులైనటువంటి ఎంతోమంది ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. చంద్రబాబు కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య, ఇంతమంది పరిపాలించారు. కానీ ఏ రోజు వాళ్ళకి జెడ్ కేటగిరీ భద్రత ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి కూడా మనం నిరసన తెలియజేయడానికి పోయినాం. ఇంత ఆగమేఘాల మీద ఇంత తొందరలో రియాక్ట్ అయ్యని చెప్పేసి ఎవరిని గన్మెన్లను పురమాయించి కాల్పులు జరపలే. ఇలా స్వయంగా తనే పురమాయిస్తున్నాడు, కాల్చిపడేర్రా కొడుకుల వాళ్ళ వచ్చి కాల్వారి మీరు నేను చూసుకుంటా అనే విధంగా మళ్ళీ వెనక నుంచి మీకు ఆ వీడియో విజువల్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. అట్లాంటి దాడి మా పైన జరిగితే ఇలా యావత్ తెలంగాణ సమాజం ఆ జరిగిన దాడిని ఖండిస్తూ ఉన్నారు. ఓ మహిళ పైన జరిగినటువంటి అసభ్య పదాజాలం ఏదైతుందో ఆ పదాజాలాన్ని మానుకోవాలి, తన నోరు అదుపులో పెట్టుకోవాలి. నోరు అదుపులో పెట్టుకుంటే ఆయనతో మాకు ఉండేటువంటి భేషజాలు ఏమి లేవు.